మ్యారేజ్ ఫొటోస్ ఇక్కడ ఈ కాలనీ ఫ్రెండ్స్ అయితే ఇచ్చిళ్ళు. సో దీంట్లో ఏముందో చూద్దామని ఎక్సైట్మెంట్.
ఏమొద్దు, వద్దు వద్దు.
అమ్ముతావా అన్నట్టుదా? నాకు తెలుసులే ఇవన్నీ, ఓకేనా?
అంటే ఈ పేరుతో మా అత్తయ్య గారు వాళ్ళు First time అనమాట ఇంటికి రావడం. హాయ్ అండి అందరికీ. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది మా మ్యారేజ్ డే వ్లాగ్ అనమాట. ఇది మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ. అందుకనే కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు వరకు ఇదే అయింది, ఇంకా చెయ్యాలి. మా ఆయన అందుకే చూడండి ఏం చేస్తున్నారు. బాబు మొత్తం క్లీన్ చేస్తున్నారు.
అయిపోయింది.
అసలు ఇది నువ్వు వెడ్డింగ్ కోసం చేస్తున్నావా లేకపోతే దేనికోసం చేస్తున్నావు?
మా అల్లుడు వస్తాడని చెప్తాను. మా అల్లుడు వస్తాడని చెప్తాను. ఈరోజు మా పెళ్లి రోజు, బట్ మా అల్లుడు వరంగల్ నుంచి, అంటే ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వస్తాడు. వాడు ఇక్కడ తిరగడానికి మొత్తం క్లీన్ లేకపోతే బాగోదని మొత్తం క్లీన్ చేస్తాను.
అది సంగతి. ఇంటి దగ్గర నుంచి అత్తయ్య గారు వాళ్ళుని మా చిట్టి మా చిన్నోడు వస్తున్నారు అనమాట. అందుకే మా సారు మా బుడ్డోడు అంతా తిరగాలి కదా, ఇక్కడ దుమ్ము ఉంటుందేమో అనేసి ఆల్రెడీ క్లీన్గానే ఉంది, మళ్ళీ వాటర్ వేసి కడుగుతున్నారు అనమాట. ఆయన తిరుగుతారు చిన్నోడు అనేసి. ఈరోజు సెలబ్రేషన్స్ అంటూ ఏమీ లేవు, కానీ అంటే ఈ పేరుతో మా అత్తయ్య గారు వాళ్ళు First time అనమాట ఇంటికి రావడం. ఇలా అయినా ఇంటికి First time వస్తారు అనే ఉద్దేశంతో ఈ పేరు పెట్టుకుని పిలిచామన్నమాట. సెలబ్రేషన్స్ అయితే ఏం లేవు, కానీ ఇంకా మా బుజ్జి ఫ్రెండ్స్ వీళ్ళంతా ఉంటారు కదా, కొంచెం పిలిచి ఇంట్లో ఏమన్నా వండుకుని తినొచ్చు ఫుడ్, అందరం కలిసి కూర్చుని అని అయితే అనుకున్నాం అనమాట.
చాలా రోజుల నుంచి మీరు అందరూ అడుగుతున్నారు కదా, ఏది మన మ్యారేజ్ పిక్ ఏదన్నా పెట్టండి, మ్యారేజ్ పిక్స్ అని చెప్పేసి, అండ్ మ్యారేజ్ గురించి కూడా చెప్పండి, అండ్ లవ్ మ్యారేజ్ గురించి అంటే లవ్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు. అవన్నీ చెప్తాం. బట్ ఈ రోజు అయితే మీకు మా మ్యారేజ్ కొన్ని పిక్స్ అయితే మీకు చూపిస్తాం. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈ వీడియోలో అయితే పక్కా చూపిస్తాం. ఫ్రెండ్స్ అయితే వచ్చిండ్రు ఇంటికి. అయితే ఇక్కడ హండీస్ రెస్టారెంట్ నుంచి అయితే బిర్యానీ తీసుకొని వచ్చిన, ఒక 30 మెంబర్స్కి సరిపడా. అంటే మా దగ్గర ఇంకా ఈ కాలనీలో ఉన్న ఫ్రెండ్స్ అండ్ మా ఫ్రెండ్స్ అందరు కలిసి 30 మెంబర్స్ దాకా అవుతున్నారు. ఆ బిర్యానీ తీసుకొని వెళ్తున్నాం. అండ్ ఇంకోటి బయటికి వెళ్తున్నాం బస్సులో. అంటే చూడండి ఒకసారి, ఆల్మోస్ట్ బస్సులో ఉన్నట్టే ఉన్నాం.
కార్.
వెళ్తున్నాం అంటే
తాగుదాం, తాగి ఊగుదాం, తాగుదాం.
రెడీ అయిపోయినాం. జస్ట్ ఫొటోస్ దిగడం కోసం నేను, మా అమ్మ, మా చెల్లె, మా అమ్మ, మా చెల్లె, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ, మా అల్లుడు అందరు వచ్చిళ్ళు అన్నట్టు. అంటే ఫ్రెండ్స్ కూడా.
జాగ్రత్తదేమో. నువ్వు ఇక్కడే ఉన్నావా?
ఇక నాని
అన్న వాళ్ళు మేము పైన ఉన్నావని చెప్పాను కదా.
నాని అజాబా
హాయ్ చెప్పు. హాయ్. అనుకున్నా. అమ్మ, మరి ఏం పెట్టించారో మీరు ఇది?
ఏ ఫస్ట్ ఓపెన్ చేసారు కదా.
ఓపెన్ చేయకపోతే ఎట్లరా? ఆగు, ఆగు, నేను చేస్తా. మేము చేయాలి.
మీరే చేయండి, మీరే చేయండి. కానీ చేసి మాత్రం నన్ను తిట్టుకోవాలి, ఇద్దరు చెప్తున్నా. మంచిగా నువ్వు మరి చూసి పక్కన పెడతావు కదా.
తీస్తా కదా.
మళ్ళీ అందరు మంచిగా అందరికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎవరు చూడలేదు కదా మీ మ్యారేజ్. అన్న నన్ను అడిగితే నేను పంపినాను.
నేను ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదా? కానీ బాగానే ఉంది.
పర్లేదు, అది చిన్నగా అయింది.
పెద్ద ఒకటి
ఫస్ట్ చూపించండి.
ఇదిగోండి మా ఫొటోస్.
ఇదిగోరా, పెళ్లి ఫోటో.
పెళ్లి ఇలా జరిగింది.
ఫస్ట్ వాడు ఇంట్లోకి పోయింది.
ఇంట్లోకి వెళ్ళింది కూడా.
ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయకు, ఇప్పుడు టైం ఉండదు ఆడ. నాకు తెలుసులే ఇవన్నీ, ఓకేనా?
మీకు తెలుసు, సబ్స్క్రైబర్స్ తెలియదు కదా.
అలా చెప్తాం ఒప్పుకొని ఇవి ఇవి అని గిఫ్ట్లు అని చెప్తాం, సరేనా? ఇది వినయ్ గారు ఇచ్చిండు అది.
బాగుందారా చెప్పు ఫోటో.
బాగుంది అన్నప్పుడు అది మళ్ళీ ఎక్కడ
ఇది ఇంకా పెద్ద చేయమంటే వాడు చేయలేరా? ఇవన్నీ చిన్న చిన్న చేయమని.
ఎవరెవరు అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. మా మమ్మీ, మా చిన్నమ్మ, మా అల్లుడు అండ్ మా ఓనర్ అన్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇది. మా ఓనర్ వాళ్ళైతే నిజంగా చాలా మంచి వాళ్ళు. ఈ బ్రో వచ్చేసి తెలుగు స్ట్రీట్ ఫుడ్ ఈ బ్రో. ఈ రోజు యానివర్సరీ అని చెప్పేసి వచ్చి అయితే కలిసి మాకు ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చిండు. ఏదైతే మా బుజ్జికి అయితే చాలా బాగా నచ్చింది.
వావ్.
Thank you.
ఇష్టం ఇలా.
వైఫ్ సెలెక్షన్ అక్క కోసం అక్క.
తను మా చెల్లి అండ్ మా అల్లుడు. మా అల్లుడు అయితే అసలు మా అల్లుడి కోసం వాడు ఇక్కడికి రావడం కోసమే చాలా రోజుల నుంచి వెయిట్ చేసినాం. ఫైనల్గా అయితే వాడు ఇక్కడ మా ఇంట్లో ఇప్పుడు హైదరాబాద్లో మా రూమ్లో ఉన్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అన్న వాళ్ళైతే ఇక్కడ మా కాలనీ, అంటే నేను ఉండే కాలనీ యొక్క ఫ్రెండ్స్ అన్నమాట. అండ్ మేమందరం వాలీబాల్ కూడా ఆడతాం డైలీ.
నిజంగా బరువు ఉంది కదా, నేను అసలు ఏం పట్టుకోను, జస్ట్ ఇలా
వీళ్ళు వంశీ అన్న ఫ్యామిలీ అండ్ మేము పెంట్ హౌస్ లో ఉంటాం. మా కింద సెకండ్ ఫ్లోర్ లో అయితే ఈ అన్న వాళ్ళు ఉంటారు. వేరే ఫంక్షన్ లో ఉండే అన్న వాళ్ళు. అండ్ నేను ఫోన్ చేస్తే ఎలాగైనా వస్తా అని చెప్పేసి అయితే నైట్ చాలా దూరం నుంచి అయితే వచ్చిళ్ళు. ఈ బ్రో వచ్చేసి మేము డైలీ ఇక్కడే ఈ కాలనీలో ఫ్రెండ్ అన్నట్టు, అంటే కలిసి వాలీబాల్ ఆడతాం ప్రతిరోజు. వీళ్ళు వచ్చేసి మా friends and Demon Rowdy YT and Naveen, Kaushik, Saho మామ. వీళ్ళు ఆల్రెడీ చాలా మంది చూసే ఉంటారు నా వ్లాగ్లలో. ఇందులో వినయ్ గాడు, సాయి తేజ గాడు అయితే మీకు అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటది, చాలా వీడియోస్లలో ఉన్నారు. ఈ బ్రో వచ్చేసి సీను బ్రో, ఇక్కడే వాలీబాల్ ఫ్రెండ్. తను వచ్చేసి లక్కీ తమ్ముడు.
అన్నీ ఒకేసారి తీస్తే అయిపోవా?
This photo belongs to best photo.
నెమ్మదిగా. నైస్ నైస్ ఫోటో బాగుంది.
అదే.
వైరల్ అవుతుంది, ఏం కాదు.
అయిపోయిందా? కళ్ళకు అతుక్కోవాలి మంచిగా.
ఇక్కడ ఈ కాలనీ ఫ్రెండ్స్ అయితే ఇచ్చిళ్ళు. సో దీంట్లో ఏముందో చూద్దామని ఎక్సైట్మెంట్.
బరువు ఉంది కదా అందుకు.
కొంచెం బరువు ఉన్నది.
మెల్లగా.
మా నాన్నగారు చేస్తాడు. ఏదో ఉంది బాక్స్ పెద్దదే.
వెయిట్ లిఫ్టింగ్ చేయి దాంతో. కప్పులు సెట్టా?
కప్పుల సెట్.
Dinner set. Dinner set అనుకుంటా.
గిన్నెలు అవి.
అందుకే బరువు ఉన్నదా?
చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇలా.
మొత్తం సెట్ అది. పెళ్ళికి ఎక్కువ ఇస్తారు కదా ఇవి ఫోటో ఫ్రేమ్స్.
ఓ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇగో కప్పు.
ఓ my God, నువ్వే పగలగొట్టేటట్టున్నావు.
3 కప్పులు, ఇటు 3, 6.
స్పూన్.
స్పూన్లు.
అన్నీ పగలేటట్టు.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇవి అవి ఇది మన
అవంట అవి. చా.
ఇది సాల్ట్ వేసుకోవడానికి చిన్న లేకపోతే ప్లేట్లు ఒకటి 3, ఇంకా 3 ప్లేట్లు ఉన్నాయి.
పెప్పర్ అని సాల్ట్.
అండ్ బౌల్స్ 2.
ఇటు.
అండ్ ఇంకా 6 బౌల్స్ చిన్నవి ఉన్నాయి. అండ్ ఇంకా ప్లేట్లు ఉన్నాయి. అప్పుడు బరువు ఉన్నాయి.
సెట్ బరువు ఉన్నాయి మరి.
ఇంకా ప్లేట్లు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా?
ఇదిగో ఇవన్నీ ప్లేట్లే.
చిన్న ప్లేట్స్ అని.
Thank you so much, thank you so much అన్న.
కానీ ఇప్పుడు ఓపెన్ చేయకూడదు అసలు.
ఇవన్నీ లోపల పెట్టేసి
చూస్తున్నాడా?
చేసిన పన్నారు.
ఇక అసలు ఇది ఓపెన్ చేసేదే లేదు.
అయిపోయింది. సో అదన్నమాట ఈరోజు మా యానివర్సరీ ఇట్లా అయిపోయింది అన్నట్టు. ఇంకా కొన్ని ఫొటోస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా.
Marriage photos. Okay.
Bye.